సంపూర్ణ కార్తీక మహాపురాణము 24వ రోజు పారాయణము. సప్తమ అధ్యాయము. నిన్న చెప్పుకున్న కథలో శివునికి జలంధరునికి యుద్ధం గురించి చెప్పుకున్నాం కదా. మిగతా సగం కథ ఇప్పుడు చెప్పుకుందాం. అక్కడ యుద్ధరంగంలో అతిలోకమైన శివశౌర్యానికి చిన్నబుచ్చుకున్న జలంధరుడు పునః ఈశ్వరుని సమ్మోహింపజేయదలిచి మాయగౌరిని సృష్టించాడు. ఒక రథంపై కట్టివేయబడి నుసాంబాతి నిశాచరుల చేత వధింపబడుతూ ఉన్న ఆ మాయాగౌరిని చూశాడు. శివుడు చూసి చూడగానే దిగ్విజయ మానసుడైన ఉగ్రుడు యుద్ధాన్ని, తన పరాక్రమాన్ని, కర్తవ్యాన్ని వదిలేసి ఆశ్చర్యవంతుడై ఉండిపోయాడు. అదే అదునుగా జలంధరుడు పుంఖశానికులైన మూడు బాణాలను శివుని శిరస్సుపైన, వక్షస్థలంపైన, ఉదరమందున ప్రయోగించాడు. అయినా ఈ జంగమయ్యలో చలనం లేదు. అటువంటి సమయంలో అదంతా రాక్షసమాయగా బ్రహ్మదేవునిచే బోధింపబడిన వాడై కొలువుకొనిన ఆ పరమేశ్వరుడు జ్వాలామాలతి భీషణమైన రౌద్రరూపాన్ని ధరించాడు. ఆ స్వరూపాన్ని చూసేందుకు సహితుల శక్తి చాలక అనేక మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిలో ఉన్న అగ్రనాయకులైన శుంభ నిశుంభులను చూసిన రుద్రుడు పారిపోతున్న వాళ్ళంతా పార్వతీ చేతిలో మరణించెదరుగాక అని శపిస్తాడు. అది గమనించిన జలంధరుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పించాడు. శివుడు తన తపోబలంతో తను చీకట్లను చీల్చివేశాడు. ఉడికిపోయిన జలంధరుడు పరిఘయుద్ధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనమైన ఎద్దును భయంకరంగా కొట్టాడు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగం నుండి పరుగు తీసాగింది. దానిని మళ్లించడం సాంబశివునికి కూడా సాధ్యం కాలేదు. ఎక్కడలేని కోపం వచ్చింది రుద్రుడికి. వెనువెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమి ఆకాశాలను దహింపచేసి వేయగలిగినంతటి వేగమైన ఆ చక్రం చూపరులను భయభ్రాంతులకు చేస్తూ వెళ్ళి జలంధరుని తల నరికి నేలపై పడవేసింది. అతని మొండెంలోంచి వెలువడ్డ తేజస్సు ఈశ్వరునిలో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలందరూ సంతోషాతిరేకులై అవనత శిరస్కులై ఆ చంద్రశేఖరునకు ప్రణమిల్లారు, స్తుతించారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అనంతరం బృందామేహితుడైన అడవుల్లో పడి అల్లాడిపోతున్న విష్ణువును స్వస్థుణ్ణి చేసి ఉపాయాన్ని కూడా అనుగ్రహించమని శివుణ్ణి విష్ణువు కోరాడు. అందుకుగాను శివుడు పరాశక్తిని వేడుకోమని చెప్పి జయ జయధ్వానాలు నడుమ సకల గుణ సమ్మేతుడై గృహోన్ముఖుడు అయ్యాడు. శివాజ్ఞ ప్రకారం దేవతలు మహామాయని ప్రార్థించసాగారు. దేవతాకృత మహిమాయ ప్రార్థనం. శ్లోకం. యద్భుచివాస్తవ రజస్తేమో గుణ సృష్టిస్థితిధ్వంస నిధానకారిణాం యద్దిచ్ఛాయ విశ్వమిదం భవాభవో తన్మూర్తిమూల ప్రకృతిం నతాస్మనుతాం. యా హి త్రయో విశంతి భేదాశాభితా యద్రూపకర్మాటి జగుస్తయోపి వై జగతేశే సమాధిష్ఠితా పరా వేదాస్తు మూల ప్రకృతిం సతాశ్రుతాం. యద్భుక్తియుక్త పురుషాత్తు నిత్యం దారిద్ర్యభీమేహ పరాభవాదీన్ న ప్రప్రాప్నువంత్యేవ హి భక్తవత్సలాం సదైవ మూల ప్రకృతిం నతాస్ముతాం. శ్లోకాలు చెప్పుకున్నాం కదా, వాటికి అర్థమేమిటో తెలుసుకుందాం. సృష్టి స్థితి లయలకు కారణమైన సత్య రజోస్తమేగుణాలు మూడు దేని నుండి పుట్టినవో, దేని యొక్క ఇచ్చ వలన లోకంలో జనన మరణాలు సంభవిస్తున్నాయో అటువంటి మూల ప్రకృతి మాయామాయకి నమస్కారము. ఏదైతే 23 భేదములతో చెప్పబడి సమస్త లోకములను అధిష్ఠించినదో, వేదములు సైతము దేని యొక్క రూపకర్మలకు కీర్తింపబడుతున్నాయో అటువంటి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాము. దేనియందు భక్తుడైన వాడు దరిద్ర భయమేల పరాభవాలను పొందడో, ఏదైతే తన భక్తుల యందు ఎడతెరగని ప్రేమ కలదో ఆ మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాము. నారద ఉవాచ. నారదుడు చెబుతున్నాడు. సప్తవే తద్త్రిసంధ్యాం య పఠే దేవకాగ్రసన దారిద్ర్యే ద్రమో దుఃఖానిక కదాచిత్ సంతృప్తితం.
దేవతలచే గావింపబడిన ఈ మూల ప్రకృతి మహామాయ స్తనాన్ని ఎవరైతే ఏకాగ్రచిత్తతో త్రిసంధ్యలా పఠిస్తారో, అంటే మూడు సంధ్యల వేళ పఠిస్తారో, వాళ్ళు నాడు కూడా దరిద్రాన్ని కానీ, భయాన్ని కానీ, మోహాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, అవమాన్ని కానీ పొందరు. ఇక ప్రస్తుతంలోకి వద్దాము. ఆ విధంగా దేవతలు ప్రార్థన చేయగానే ఆకాశంలో జ్వాలాయుతమైన అద్భుత తేజస్సొకటి పొడిచూపి, ఓ దేవతల్లారా, ఈ త్రిగుణాల రీత్యా నేను త్రిమూర్తులను ధరించి ఉన్నాను. రజోగుణం వలన లక్ష్మిగాను, త్రయోగుణం వలన సరస్వతిగాను, సత్వగుణం వలన పార్వతీగాను విలసిల్లుతున్నది నేనే. కావున మీ వంచాతి పరిపూర్తికై ఆ లక్ష్మీ పార్వతి సరస్వతిని ఆశ్రయించండి అని చెప్పి అంతర్ధానమైపోయింది. దేవతలు రమ, ఉమ, సరస్వతుల చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడించారు. భక్తవత్సలులైన ఆ తల్లులు ముగ్గురు వారికి కొన్ని బీజాలనిచ్చి, విష్ణువు ఎక్కడైతే మోహావృతుడై ఉన్నాడో అక్కడ ఈ బీజాల్ని చల్లించండి అని చెప్పారు. దేవతల బీజాలను తెచ్చి శ్రీహరి మోహితుడై పడి ఉన్న బృందాచింత ప్రాంతమంతా చిలకరించారు. ఓ పృథుభూపతి, ప్రాతిపత్య మహిమ శుభోచితమైన ఈ గాథను ఏకచిత్తంతో చదివిన విన్న స్త్రీలు గాని పురుషులు గాని ఇహంలో సంతాన సంపదను, పరంలో స్వర్గ సంపదను పొందుతారు అని నారదుడు చెప్పాడు. అష్టదశమాధ్యాయము. నారదుడు మళ్ళీ ఇలా చెప్పసాగాడు. ఓ పృథు మహారాజా, పూర్వోక్త విధంగా బృందాచింతనాస్థలిలో దేవతలచే చల్లబడిన బీజాల వల్ల త్రిగుణ శోభితాలైన ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల వృక్షాలు ఆవిర్భవించాయి. వీటిలో సరస్వతి వలన ఉసిరిక, లక్ష్మీ వలన మాలతి, గౌరీ వలన తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందామేహముతో మందుడై ఉన్న విష్ణువు తన చుట్టూ చెట్లై మొలిచిన లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మహిమగల వలన కోలుకున్నవాడై అనురాగపూరిత హృదయంతో ఆ వృక్షాలను తిలకించసాగాడు. కానీ వాటిలో లక్ష్మీదత్త బీజాలు ఈశ్వగుణనిత్యాలై ఉండడం వలన ఆ బీజోత్పన్నమైన మాలతి దర్భరి నామధేయై విష్ణువుకు ఎడమయ్యింది. కేవలం అనురాగపూరితురాలైన ఉసిరి తులసి మాత్రమే పీతాంబరులకు ప్రియకార్యాలకు తద్వారా విష్ణువు మేహ విముక్తుడై ధాత్రి తులసి సమేతుడయ్యి సర్వదేవతా నమస్కారాలను అందుకుంటూ వైకుంఠానికి తరలివచ్చాడు. అందువల్లనే కార్తీక వ్రతంలోని విష్ణు పూజలో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాల్ని పొందుతాడు. తులసి మహిమ. ఎవరింట్లో తులసీవనం ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపాలై వర్ధిల్లుతుంది. యమదూతలు అక్కడికి రాలేరు. సర్వపాప సంహారకరమైన ఈ తులసి వనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజును దర్శించే పని ఉండదు. అనగా నరకానికి వెళ్ళే పుణ్యాత్ములై స్వర్గానికే వెళుతారని భావము. గంగా స్నానం, నర్మదా దర్శనం, తులసి సేవనం ఈ మూడు సమాన ఫలదాయకాలే చెబుతున్నాయి. తులసిని ప్రతిష్ఠించిన, తడిపిన, తాకిన, పెంచిన మానసిక శారీరక పాపాలే కాక మాటల వలన పాపాలు కూడా మటుమాయమైపోతాయి. తులసి గత్తులతో శివకేశవులను అర్చించినవాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడు, ఎటువంటి సందేహమూ లేదు. పుష్కరాది తీర్థాలు, గంగాది నదులు, విశ్వాది దేవతలు తులసి దళాలతో నివసిస్తుంటారు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే ఎవడైతే శరీరానికి తులసి మట్టిని పూసుకొని మరణిస్తున్నాడో అటువంటి వాడిని చూసేందుకు యముడు కూడా భయపడుతాడు. అటువంటి వాడు విష్ణు సాముజ్యాన్నే పొందుతున్నాడనడం సత్యం, సత్యం, ముమ్మాటికి సత్యం. తులసి చెట్టు యొక్క గంధాన్ని ధరించేవాడికి పాపాలు కొంచెం కూడా ఉండవు. తులసీవనపు నీడలో పితృశ్రాద్ధం చేసినట్లయితే అది పితృలకు అక్షయ పదాన్నిస్తుంది. ధాత్రి ఉసిరి మహిమ. ఉసిరి చెట్టు నీడను పిండ ప్రదానం చేసిన వారి పితృలు నరకం నుండి విముక్తులవుతారు. ఎవరైతే తన శిరస్సు పైన, ముఖమందున, దేహమందున, చేతులందున ఉసిరి పండును ధరిస్తున్నాడో వాడు సాక్షాత్ విష్ణు స్వరూపుడని తెలుసుకోవాలి. ఎవడి శరీరంపై ఉసిరిక ఫలము, తులసి, ద్వారకోచితమైన మృతిక ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన్ముక్తుడనే తెలుసుకోవాలి. ఉసిరి పండ్లని తులసీదళాన్ని కలిపిన జలాలతో స్నానమాడిన వాడికి తత్క్షణమే గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఉసిరి పత్రితో కానీ ఫలాలతో కానీ దేవతా పూజ చేసిన వాడికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలం ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులాగతుడైన కార్తీక మాసంలో చేయబడే యజ్ఞయాదులకు తీర్థసేవలకు విశేష ఫలితాన్నిస్తాయి. సమస్త దేవతలు మునులు కూడా కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని ఆశ్రయించి ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవడైతే ద్వాదశి నాడు తులసి దళాలను కార్తీకం 30 రోజులలోనూ ఉసిరికపర్తిని కోసుకున్నాడో వాడు నింద్యాస్తులైన నరకాలచే పొందుతాడు. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తాడో వాడి యొక్క ఒక్క సంవత్సరపు దోషం తొలగిపోతుంది. ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాలలోని శ్రీహరిని ఆరాధించిన పుణ్యం కలుగుతుంది. శ్రీహరి లీలని మహిమలని చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారం ఈ తులసి ధాత్రి వృక్షాల మహిమల్ని చెప్పడం కూడా ఎవరికీ సాధ్యం కాదు. బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. సహస్రముఖుడైన శేషునికి కానీ సాధ్యం కాదు. ఈ ధాత్రి తులసి జననగాథ ఎవరు వింటున్నారో వినిపిస్తున్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకున్న వారై తమ తమ పూర్వీకులను కూడా శ్రేష్టమైన విమాన స్వర్గాన్ని అందింపజేసిన వారు అవుతారు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 24వ రోజు పారాయణము సమాప్తము. 24వ రోజు నిషిద్ధములు: మద్యమాంసం మైథునాలు ఉసిరి. దానములు: ఎర్ర చీర, ఎర్ర రవిక గుడ్డ, ఎర్ర గాజులు, ఎర్ర పువ్వులు. పూజించాల్సిన దైవము శ్రీ దుర్గా. జపించాల్సిన మంత్రము ఓం అరిష్ట్వర్గవాణిషిణే నమః. ఓం శ్రీ దుర్గాయై స్వాహ. జపించాల్సిన మంత్రము ఓం అరిష్టర్గ వినాశిన్యే నమః. శ్రీ దుర్గాయే స్వాహ. ఫలితము: శక్తి సామర్థ్యాలు, ధైర్యం, కార్య విజయం. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 24వ రోజు పారాయణము సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.